ఐపీఎల్ 2024లో hardik pandya నేతృత్వంలోని ముంబై ఇండియన్స్ 3 మ్యాచ్ల్లో స్లో ఓవర్ తప్పు చేసింది. ఇప్పుడు ఐపీఎల్ 2025 తొలి మ్యాచ్ నుంచి ముంబై కెప్టెన్ hardik pandya తప్పుకోవాల్సి ఉంది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025 సీజన్ 18 కోసం అన్ని జట్లు సిద్ధంగా ఉన్నాయి. ముఖ్యంగా ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజ్ పటిష్టంగా ఏర్పడింది. ఈ జట్టుకు hardik pandya నాయకత్వం వహించనున్నాడు. కానీ పాండ్యా తొలి మ్యాచ్లో ఆడలేడు. ఎందుకంటే గత సీజన్లో లక్నో సూపర్ జెయింట్తో జరిగిన చివరి మ్యాచ్లో ముంబై ఇండియన్స్ జట్టు నిర్ణీత సమయంలోగా 20 ఓవర్లు పూర్తి చేయలేదు. తద్వారా కెప్టెన్ hardik పాండ్యాకు 30 లక్షలు జరిమానాతో పాటు ఒక మ్యాచ్ నిషేధం విధించారు. ఈ ఐపీఎల్లో ఈ ఒక్క మ్యాచ్ నిషేధం కొనసాగుతుంది. ఆ ప్రకారం ఐపీఎల్ 2025లో ముంబై ఇండియన్స్ తరపున hardik pandya తొలి మ్యాచ్ ఆడలేడు. కాబట్టి తొలి మ్యాచ్లో ముంబై జట్టుకు జస్ప్రీత్ బుమ్రా లేదా సూర్యకుమార్ యాదవ్ నాయకత్వం వహిస్తారు. ఐపీఎల్ నిబంధనల ప్రకారం ప్రతి జట్టు 20 ఓవర్లను 1 గంట 30 నిమిషాల్లో పూర్తి చేయాల్సి ఉంది. ఎక్కువ సమయం తీసుకుంటే ఒక ఫీల్డర్ను బౌండరీ లైన్ నుంచి తగ్గిస్తారు. అలాగే ఈ తప్పు చేసిన జట్టు కెప్టెన్కు 12 లక్షల రూపాయలు జరిమానా విధిస్తారు. అదే తప్పు రెండవసారి పునరావృతమైతే 24 లక్షలు జరిమానా విధిస్తారు. అదనంగా ప్లేయింగ్ 11లోని 10 మంది ఆటగాళ్లకు ఒక్కొక్కరికి 6 లక్షలు లేదా మ్యాచ్ ఫీజులో 25% జరిమానా విధించనున్నారు. మూడోసారి ఇదే తప్పు పునరావృతమైతే జట్టు కెప్టెన్కు 30 లక్షల జరిమానా విధిస్తారు. ఇది కాకుండా 3 సార్లు ఇలా చేస్తే కెప్టెన్ను ఒక మ్యాచ్ నుంచి నిషేధిస్తారు. అదేవిధంగా ప్లేయింగ్ 11లో 10 మంది ఆటగాళ్లకు ఒక్కొక్కరికి 12 లక్షలు లేదా మ్యాచ్ ఫీజులో 50% జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. దీని ప్రకారం గత సీజన్లో లక్నో సూపర్ జెయింట్స్తో 2 సార్లు, పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లలో స్లో ఓవర్ రేట్ పొరపాటు చేసిన ముంబై ఇండియన్స్ కెప్టెన్ hardik పాండ్యాను ఐపీఎల్ 2025 మొదటి మ్యాచ్ నుంచి నిషేధించారు.